హాయ్ వివర్స్, మనం వచ్చేసి శతక పద్యాలు చూస్తున్నాము. 12వ పాఠము. శతకము అంటే 100 అనమాట. 100 లేదా అంతకన్నా ఎక్కువ సంఖ్యలో ఉండేటువంటి కలిగినటువంటి పద్యాలను ఏమంటారంటే శతకము అంటారు. ఈ పద్యాల చివర మకుటము ఉంటుంది. మకుటము అంటే వాళ్ళు రాసినటువంటి వారి యొక్క పేరు ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క ఉదాహరణకు విశ్వదాభిరామ వినురవేమ అని ఇటువంటి పదాలు ఉంటాయి. శతకాలు ముఖ్యంగా నీతి, భక్తి, జ్ఞానము కలిగేటువంటి మొదలగు విషయాలను గురించి బోధిస్తుందన్నమాట ఈ యొక్క శతకాల్లో. అనగా అనగా రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ మనం ఏంటంటే అనగనగా రాగము అంటే పాడగా పాడగా రాగము అంటే గొంతు అనమాట. అతిశయిల్లుచుండు వృద్ధి పొందును, బాగా రాగం వచ్చేసి చాలా చక్కగా వస్తుందనమాట. తినగ తినగ తరచుగా తినడం వలన వేము వేప చిగురు అనమాట. తీయనుండు తీయగా మారుతుంది, మధురంగా ఉంటుంది. సాధనమున అభ్యాసము చేయటం వలన సమకూరు లభించును ధరలోన భూమి మీద. అంటే పాటను ప్రతిరోజు పాడగా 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 సాధన చేయగా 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 మధురంగా మారుతుందనమాట. ఆ యొక్క పాట వినడానికి చాలా చక్కగా ఉంటుంది. తినగా తినగా వేప కూడా తీయగా ఉంటుంది. రోజు మనము తినడం వలన ఆ యొక్క వేప కూడా వచ్చే చిగురు కూడా చాలా తీయగా ఉంటుంది. ఏ పని అయినా సాధన చేయటం వలన మనకు సమకూరుతుంది, ఈజీగా దొరుకుతుంది అనమాట. మనం ఏమి పని చేయకుండా మనం వచ్చేసి అన్నీ జరగాలి అంటే జరగదు. అదేవిధంగా మనం ఏమి కష్టపడకుండా మనకు వచ్చేసి పాస్ అవ్వాలి అంటే అది కుదరదనమాట. బాగా కష్టపడి చదివితేనే మనము పాస్ అనేటువంటిది అవ్వగలుగుతాము. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడు అంటే సామాన్యుడు, సజ్జనుడు అంటే మంచివాడు, కనకము బంగారము. భావం వచ్చేసి సామాన్యుడు ఎప్పుడు ఆడంబరంగా గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడనమాట. సజ్జనుడు మాత్రము చక్కగా హాయిగా కలిగించేటట్లుగా మాట్లాడుతూ ఉంటాడు, అందరికీ అర్థమయ్యేటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటాడు. అదే కాకుండా ఇప్పుడు వచ్చేసి మంచి మాటలు మాట్లాడతాడనమాట. కంచు మోగినంతగా పెద్దగా బంగారం అనేటువంటిది మోగదు. సో ఆ విధంగా వచ్చేసి కంచుకు శబ్దం ఎక్కువ అనమాట. ఆ విధంగా జంబాలు పలుకుతూ ఉంటారు అల్పుడు. మిరెపు గింజ చూడ మీద నల్లగా నుండు, కొరికి చూడ నోరు చురుకు మనుచు, సజ్జనులగు వారి సారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ. చూచుటకు చురుకు మనును, బగ్గుమని మంట పుట్టును, సారము గొప్పదనము. మిరియపు గింజ పైకి చూడడానికి నల్లగా కనిపిస్తుంది, అది వచ్చేసి ఆరోగ్యానికి మంచిది. కొరికి తిన్నామనుకోండి అది మంటగా ఉంటుంది బాగా, అది వచ్చేసి ఘాట్ అనమాట. అట్లే సజ్జనులు కఠినంగా మాట్లాడతారు, కానీ వారి యొక్క ఇతరులకు దానివల్ల మేలే కలుగుతుందనమాట. అనువుగాని చోట నదికుల మనరాదు, కొంచెముండుటెల్లా గొదవగాదు, కొండ ఎద్ద మందు గొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇచ్చినటువంటి పద్యాలను కూడా మనం వచ్చేసి వివరంగా మనము తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి అనువుగాని చోట, తగని చోట, మనకు గౌరవం లభించినటువంటి చోట, అధికులము గనులము, కొదవ కాదు తక్కువ కాదు. భావం వచ్చేసి ప్రతికూలముగా ఉన్నటువంటి చోటున, అంటే మనకు గౌరవం లేనటువంటి చోటున నేను గొప్పవాడిని అని గొప్పలు చెప్పుకోకూడదు అనమాట. దాని వలన అవమానము, అపనిందలు తప్ప వేరేమీ ఉండదనమాట. ఒదిగి ఉండడమే మంచిది. దాని వలన గొప్పతనము ఏమీ తగ్గదు. కొండ ఇప్పుడు చూడండి, కొండను వచ్చేసి అద్దం ముందు నిలిపామనుకోండి, అది మనకు చిన్నదిగానే కనిపిస్తుంది. అంత మాత్రాన వచ్చేసి కొండ వచ్చేసి కొండే అనమాట. ఆ యొక్క కొండను వచ్చేసి మనము అద్దములో చిన్నదిగా ఉంటుంది, కానీ అది చిన్నదిగా మనకు కనిపిస్తుంది అంతవరకే, కానీ అది కొండ ఏమి చిన్నది కాదు, చాలా పెద్దదనమాట. కాబట్టి అదేవిధంగా వచ్చేసి అనువుగాని చోట మనము మనల్ని గౌరవించినటువంటి చోట మనము గమ్మున ఉండడమే మంచిది.